స్టార్టింగ్ ఇంక్యుబేటర్ గుడ్లు కాడి నుంచి బ్రీడింగ్ కాడి నుంచి అన్నీ చెప్పాను మీకు. నెల రోజులు పిల్లలు ఎక్కడ పెరుగుతాయో చెప్పాను. నెల రోజుల తర్వాత 3 మంత్స్ వరకు గుడ్లు పిల్లలు ఎక్కడ పెరుగుతాయో చెప్పాను. 3 మంత్స్ తర్వాత ఎలా పెరుగుతాయో చూపిస్తాను మీకు. ఇది 3 మంత్స్ తర్వాత పెరిగే పిల్లల షెడ్ అండి. ఇది 70 అడుగులు బారు, 30 అడుగులు వెడల్పు అండి. ఇది దీంట్లో 3 మంత్స్ తర్వాత పిల్లలు మొత్తం ఈ కర్రల మీదకి ఎక్కిచ్చేస్తామండి. మొత్తం ఎక్కిచ్చేస్తాం. ఇది 3 ఎకరాల ప్లేస్ అండి. ఇది ఈ ప్లేస్లో 3 మంత్స్ పిల్లల వరకే దీంట్లో తిరుగుతాయి. 3 మంత్స్ తర్వాత పుట్టిన ఒక్క పిల్ల కూడా ఈ దీంట్లో ఉండదండి. బయట 7 ఎకరాల్లో తిరుగుతాయి. ఆ బయట 7 ఎకరాల్లోకి వెళ్ళిపోవడానికి నేను ఏర్పాటు చేసిన వ్యవహారం చూపిస్తాను రండి మీకు. కాబట్టి సమ్మర్ కాబట్టి ఈ ప్లేస్లో ఉంటాయండి. మామూలుగా ఈ వేడి రేకుల షెడ్ల కింద వేడి తట్టుకోలేకపోవడం వలన కింద నేలంతా తడిపేసి ఈ చెట్ల కింద పెద్ద కోడి పుంజులన్నింటినీ ఇక్కడ పెట్టేవాడిని. లేపల మామూలుగా అయితే ఇవి షెడ్లలో ఉంటాయి మిగతా రోజుల్లో. సమ్మర్లో కాబట్టి వాటికి చల్లదనం కోసం బయట వేసామండి. 3 మంత్స్ వరకు పెరిగిన పిల్లల గురించి చెప్పాను మీకు. 3 మంత్స్ తర్వాత పిల్లలు ఎలా పెరుగుతాయో చూడండి. 3 మంత్స్ తర్వాత ఇదండి స్ట్రక్చర్ మొత్తం. నైట్ అంతా కర్రల మీద ఎక్కేస్తాయండి. దీంట్లో మాకు 1500 కోళ్ళు దాకా పడతాయండి. 3 మంత్స్ తర్వాత పెరిగే పిల్లలన్నీ ఇలా కర్రల మీద ఉంటాయండి. వీటి రెట్ట ఒకదాని మీద ఒకటి పడకుండా నేను అలా స్టెప్పుల వైజ్గా సెట్ చేశానండి. మొత్తం ఆ కర్రల మీద పడుకుంటాయి. రెట్ట కింద పడిపోతుంది. పొద్దున్నే వర్కర్లు క్లీన్ చేసుకుంటారు. పొద్దున్నే డోర్ తీస్తే మొత్తం ఇవన్నీ బయట 7 ఎకరాల్లోకి వెళ్ళిపోతాయండి. ఈ 3 ఎకరాల్లో చిన్నపిల్లలతో కలవట కుదరదండి. చిన్నపిల్లలతో కలిస్తే ఈ చిన్నపిల్లల్ని కొట్టేయడం వలన కొన్ని చిన్నపిల్లలు పోతాయండి. అందుకని వీటికాటికి సంబంధం లేకుండా సపరేట్గా ఏర్పాటు చేసామండి. ఇవి చిన్నపిల్లలతో కలవు అసలు. 70 అడుగులు బోరండి, 30 అడుగులు వెడల్పు. 1500 కోళ్ళు పడతాయండి. 1500 కోళ్ళు పడతాయి. మార్నింగ్ డోరు ఓపెన్ చేయంగానే ఈ 3 ఎకరాల్లో కలవకుండా చుట్టూ కంచేసామండి.
ఈ ఓన్లీ వే ఇది. ఈ 3 నెలల పిల్లలు బయటికి వెళ్ళిపోయే వే ఇది. మొత్తం పొద్దున్నే ఆ డోర్ తీయంగానే మొత్తం బయటికి వెళ్ళిపోతాయండి. ఆ బయట మేతలు పెడతారండి వీటికి. ఈ 3 నెలల పిల్లలు ఇటు బయటకు వచ్చేస్తాయండి. 3 నెలలు దాటిన పిల్లలన్నీ ఇలా బయటకు వచ్చేస్తాయి. ఈ వేలో బయట ఆ ప్లేస్లో కలవకుండా ఇలా వే ఏర్పాటు చేసామండి. ఈ వేలో బయటకు వచ్చేస్తాయి. అవి బయటికి రాగానే ఈ డోర్ క్లోజ్ చేసేస్తాయండి. ఈ డోర్ క్లోజ్ చేసేస్తే బయట వాటికి ఫీడ్, వాటికి వాటరు, ఇక్కడ ఉన్న చెట్ల కింద అన్నీ ఫీడ్ ఒక చోటే ఉంటుందండి. మొత్తం వాటరు ప్రతి పెద్ద చెట్టు దగ్గర వాటర్ ఉంటుంది, వాటర్ పెడతాం. ఇవన్నీ పగలంతా ఈ తోటలో పచ్చగడ్డి, పురుగు పుట్ర ఏవిటి తిని తిరుగుతా పెరుగుతాయండి. సాయంత్రం ఈవినింగు మార్నింగు 2 పూటల మేత వేస్తాడు మా వాడు, మా వర్కర్ మేత వేస్తాడు. పగలు ఆ చెట్ల కింద తిరుగుతా తిని, ఈ చెట్ల కింద డ్రిప్ ఉందండి, డ్రిప్ ఉంటుంది, ఎప్పుడు చల్లగా ఉంటాయి. ఆ డ్రిప్పు చల్లదనానికి పడుకుంటాయి. సాయంత్రానికి లోపలికి వస్తాయండి. ఇప్పుడు 3 నెలల తర్వాత బయటకు పిల్లల్ని వదులుతాం. అవి ఎలా పెరుగుతాయో చూపించాను మీకు. ఇలా 9 నెలలు 10 నెలలు వచ్చేదాకా ఇలాగే పెరుగుతాయి. ఇలా పెరిగిన తర్వాత వాటిలో మాకు కావాల్సిన పెట్టెలను గ్రేడ్ చేసుకుని మిగతా వాటిని కట్ చేసేస్తాం. 10 నెలలు వచ్చిన పటాలు మొత్తం నెక్స్ట్ ఇంకో షెడ్ ఉందండి, ఆ షెడ్లోకి గంపల్లోకి వెళ్ళిపోతాయి 10 నెలల నుంచి. మొత్తం 3 నెలల కాడి నుంచి 10 నెలలు వచ్చే వరకు తిరిగే ప్లేస్ అండి ఇదంతా. ఆ పెద్ద చెట్ల కింద ఉంటాయండి పగలు. ఈ తోటలో తిరుగుతా పచ్చగడ్డి కావాల్సిన పచ్చగడ్డి దొరుకుతుంది వాటికి, పురుగు పుట్ట ఏడు దొరుకుతూ ఉంటాయి. మొత్తం ఫామ్ మొత్తం తిరుగుతాయండి, ఆ చివరి దాకా ఉంది. ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది కోళ్ళు పెంచుకోవడానికి. మనకి సిటీల్లో దగ్గరలో ఉన్నట్టు ఆ పొల్యూషన్ అది ఉండదు, చాలా బాగుంటుంది. ఇది నా ప్యాషన్తో ఇదంతా నేను చేసుకున్నది. దీని వలన ఉపయోగం అయితే ఎవరికి పెద్దగా ఉండదు అనుకుంటున్నాను. కొత్తగా వచ్చే వాళ్ళకి నేను సూచించే సూచనలు ఏంటంటే, కోడి గురించి మీకు ఎంత తెలుసో ముందు తెలుసుకోండి. 2 కాళ్ళున్న కోడి, 2 కాళ్ళున్న ప్రతిదీ కోడి కాదు. దాంట్లో ఉన్న జాతి మీరు కనుగొనగలిగితేనే దీంట్లోకి రండి. ఏదో ఎవరో కోడి 1,00,000 చేస్తుంది, కోడి ఏదో 50,000 చేస్తుందండి, దీంట్లోకి వస్తే ఏమీ ఉండదు. నేను ఒక 15 ఏళ్ళ నుంచి 1 కోటి రూపాయలు పోగొట్టాను తప్పితే 5 పైసలు కూడా దీంట్లో ఏమి రాలేదు నాకు. ఓన్లీ ఒక ప్యాషన్తో దీన్ని వదలలేక చేస్తున్నాను. నెక్స్ట్ 10 నెలలు వచ్చిన తర్వాత ఇది షెడ్ చూపిస్తాను. ఈ షెడ్లోకి వస్తాయి మొత్తం 10 నెలల తర్వాత పుంజులన్నీ పటాలన్నీ దీంట్లోకి ఈ షెడ్లోకి వస్తాయి. ఇది వెడల్పు 27 అడుగులు, పొడవు 150 అడుగులండి.
మొత్తం 10 నెలలు తర్వాత పటాలు మొత్తం దీంట్లో వేసుకోవడానికి షెడ్ ఏర్పాటు చేసామండి. మొత్తం దీంట్లోకి వచ్చేస్తాయి. ఇక్కడ మామూలుగా సిమెంట్ రేకులు వేద్దాం అనుకున్నామండి. ఇక్కడ కోతులు ఇబ్బంది అవి ఉన్నాయి మాకు, దానికని వేయించలేదు. ఈ ఐరన్ రేకు వేయించాం. ఈ ఐరన్ రేకు వలన టెంపరేచర్ బాగానే ఉంటుంది కదండి, విండ్ ఫ్లో అయితే మాత్రం పెద్దగా టెంపరేచర్ ఏమి ఉండదండి. దీనికి ఆ వేడి కవర్ చేసుకోవడానికి కింద బుసక తోలిచ్చాలండి. కొంచెం తోలిచ్చాం, ఇంకా మిగతాది కూడా తోలిస్తాం.
ఆ లేయర్లు చూపించండి, అలా ఉంటుంది కింద.
అంత అంత మందం తోలించాలండి. ఈ నేల మీద మనం కోడికి నీళ్లు పోసినా దాని కాళ్ళతో దూకోవటానికి ఈ మట్టి రాదండి. ఈ మట్టి రాకపోవటం వలన ఆ కోడి ఆ బురద అవన్నీ అంటే కోడి పాడైపోతుంది, అన్నీ జరుగుతాయండి. అదే మనకి బొసుకు ఉందనుకోండి, ఈ బొసుకలో అది గీరుకుని గుంట కొట్టుకుని పడుకున్నా దానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి, చల్లదనం ఉంటుంది. పైన నుంచి వచ్చే రేకు హీటు ఇది కంట్రోల్ చేస్తుందండి. అందుకని హైట్ చూడండి, ఈ హైటు నేల మీద నుంచి ఒక ఇటుకరాయి అంత హైటు ఆ బొసుక మట్టి పోపించామండి మొత్తం.
ఇటుక రేకు కంటే ఎక్కువ ఉంటుంది.
మనకి మామూలు నేల మీద అయితే కోడేసిన రెట్ట అవన్నీ కూడా నేల మీద అలాగే అలాగే ఉండిపోతాయండి. దీంట్లో ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. ఎప్పటికప్పుడు రెట్ట దాంట్లో కలిసిపోతుంది. మనకి నెలకు ఒకసారి ఇబ్బంది లేకుండా మనకి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఏమైనా మందులు కొట్టుకుంటే ఆ ప్రాబ్లం కూడా రాదు. ఏదో ఒక 10 కోళ్ల కోసం, ఒక 20 కోళ్ల కోసం ఇంత వ్యవహారం చేయక్కర్లేదండి. మనం ఏదో దీని మీద ప్యాషను, ఏదో ఒక జాతిని సంరక్షించుదామనో, ఆ జాతితో మనం ఏంటో ఒకసారి ఈ ఫీల్డ్లో మనం ఏంటో చూపిద్దామనే ప్యాషన్తో వచ్చానండి. ఈ చుట్టూ కూడా చూడండి, అందరూ మెష్లు వేస్తారు. మేము స్క్వేర్ రాడ్లతో మొత్తం కట్టేసామండి. అంటే దొంగల బెడద కూడా ఎక్కువగా ఉందండి. మన దగ్గర మంచి కోడి ఉందంటే మన కోళ్ళు ఎత్తుకుపోయే వాళ్ళు ఎక్కువయ్యారండి ఇప్పుడు. వాళ్ళ నిమిత్తం చుట్టూ స్క్వేర్ రాడ్లతో ఇది వేసామండి. మళ్ళీ దీనికి కింద పక్కన చిన్న చిన్న పాములు అలాంటివి లోపలికి దూరకుండా మళ్ళీ దీనికి కూడా చుట్టూ ఈ సన్నగడి మెష్ చుట్టూ వేసుకొచ్చామండి. దీనికి కూడా ఎక్కడ కోడికి ఎటువంటి అనర్థం జరగకుండా చేసామండి. ఇది ఒక్క రోజుతో చేసేది కాదండి, ఇది నేను చేసింది కాదు. 15 ఏళ్ళ నుంచి ప్రతి దాంట్లో చాలామంది దగ్గర అనుభవం నేర్చుకున్నాను. నేను చేసినట్లో తప్పులు అయ్యి కూడా నేర్చుకున్నాను. వాటిని రెక్టిఫై చేసుకుంటా చేసుకొచ్చిన విధానం అండి ఇది. ఇది ఒక మనిషితో అయ్యేది కాదండి. ఇది ఒక టీం ఉండాలండి దీనికి. మనకి ఒక పిల్ల పెంచేవాళ్ళు కానించి రేపొద్దున పందెం వేసేవాళ్ళ వరకు, కత్తి కట్టేవాళ్ళ కాడి నుంచి ఇది ఒక టీం వర్క్ అయితేనే ఇది ముందుకెళ్తాం. కానీ మనం ఏదో ఒక్కడితో అయ్యే పని కాదండి ఇది. అదొకటండి. జాతి మెయిన్ అండి. మన షెడ్లు, మన ఇంకోటి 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 కాదండి, జాతి ఉండాలండి. కోడి దగ్గర జాతి ఉండాలండి. కోడి పోటాడాలండి. మనం పెట్టే కైమాలతోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో పెడితే కోడి పోటాడదండి. కోడి జీన్స్లో దెబ్బలాట ఉండాలండి. అది తెలుసుకోవాలి ముందు. ఏది పడితే ఏ కోడి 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 తీసుకొచ్చిందల్లా పందానికి రాదండి. మంచి కోడి పుంజు జాతి ఉండాలండి దాని దగ్గర. ఆ జాతి సెలక్షన్ తెలిస్తేనే ఈ ఫీల్డ్లోకి రండి. పొరపాటును కూడా దీని జోలికి ఎవరో రావద్దు.